హాయ్ అండి.
హాయ్ అండి.
మిమ్మల్ని చాలా మంది కమిట్మెంట్ అడుగుతున్నారంట, నిజమేనా?
అవునండి,
ఎందుకలా?
ఆఫర్స్ ఇస్తారని చెప్పి కమిట్మెంట్ అడుగుతున్నారు.
ఆహా, మీరేమంటారు దానికి?
నేను ఏమన్నా చెప్పానండి?
అవునా, దానికి ఇబ్బంది అనిపించట్లేదా మీకు?
నేను సమాధానం చెప్పుకోగలనండి.
అంటే ఒక ఆడపిల్లగా మీకు అలా వాళ్ళు అడిగితే మీరు ఏమంటారు దాన్ని?
పులి ఇక్కడ పెద్ద పులి, సమాధానం ఎవరికైనా చెప్పాలో చెప్తా.
ఆ,
అంత డేరు అంత డేరున్న మూలనే ఫోన్ నెంబర్ పెట్టా.
ఓకే ఓకే. కాకపోతే ఏంటంటే అందరు ఇలా అడుగుతున్నారు కదా, మీకు కోపం అనిపించట్లేదా?
కోపం వస్తుంది, అయినా వాళ్ళ మీద ఎందుకు కోపం? ఎందుకంటే జనాలు అలా నేర్పేశారు. వాళ్ళు కమిట్మెంట్ అడిగితే తప్పులేదు, మరి ఇచ్చేవాళ్ళు కూడా ఉండాలి కదా, వాళ్ళు కూడా కమిట్మెంట్ ఇస్తారు.
ఎస్. ఎవరు మీరు?
కమిట్మెంట్స్ అదే అందరు అడుగుతున్నారట కదా అని.
అంటే మీరు కూడా అడగడానికి వచ్చారా?
నాకెవరిస్తారు అదే అంటున్నా.
అండి ప్లీజ్ అండి, దయచేసి నా ఫోన్ నెంబర్ ఉంది కదా, నా ఫోన్ నెంబర్ కాల్ చేసి కమిట్మెంట్ కావాలంటే ఏమి ఇస్తారట.
ఆ, ఆయననేం చేసుకుంటారు వాళ్ళు?
అంటే ఆడవాళ్ళు కూడా ఉండొచ్చు కదా కమిట్మెంట్ కి.
ఈమె ఫ్యాన్స్ లో అందరు ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఇప్పుడు అఘోరినైనా కమిట్మెంట్ అడగొచ్చు కానీ ఈయనని ఎందుకు అడుగుతారు?
అగో అగోరిని మాత్రం ఎందుకు అడగాలని అర్థం కావట్లే.
మాకేం తక్కువ
ఆ? ఓ టైంకి దాన్ని అన్న అడగొచ్చు కానీ ఈయనని ఎందుకు అడుగుతారు?
ఎలా అడుగుతారు దాని కమిట్మెంట్ అసలు? అది ఆడదే కాదు మగదే కాదు, అలాగని ఇజ్రాయల్ని కూడా అంటకూడదు, ఎందుకంటే వాళ్ళు కూడా పరువు మర్యాదలో బతుకుతున్నారు.
ఎస్.
వీడు అటు ఇటు కానోడు, వాడిని ఏ విధంగా కమిట్మెంట్ అడగాలి?
ఏమో అడిగే వాళ్ళు అడగొచ్చు ఈయనలాగా.
కమిట్మెంట్స్. ఈ మన లక్ష్మీ లోకల్ పిల్లకు చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు.
ఏ మర్చిపోయాను, అబ్బాయిలు కూడా కమిట్మెంట్ అడుగుతున్నారట కదా, అబ్బాయి అబ్బాయి కూడా చేసుకోవచ్చు అంట అంట కదా.
ఆ,
ఆ కమిట్మెంట్ ఉంటే ఈడు ఇస్తాడు.
అ- అట్లాంటి వాళ్ళు అయితే అట్లా అట్లాంటి వాళ్ళు అయితే వద్దు, అమ్మాయిలు ఎవరన్నా ఉంటే మరి.
ఏ పర్లేదు, ఏ పర్లేదు, నా గురించి చెప్పు, నేనేమో యాక్టింగ్ చేస్తా,
ఆ,
ఆ, ఆ.
నువ్వు కమిట్మెంట్ ఇవ్వు, ఓకేనా?
ఓకే, మంచి మంచి యాక్టర్ సపోర్ట్ చేయండి.
కానీ యాక్షన్.
కత్తిలాంటి అబ్బాయి ఉంటే దీనికి ప్రపోజ్ చేయండి.
ఆ.
కత్తిలోని అమ్మాయి ఉంటే ఈమెకు ప్రపోజ్ చేయండి.
అమ్మాయిలు వద్దు, అబ్బాయిలు వద్దు.
అమ్మాయిలు ప్రపోజ్ చేసి అమ్మాయికి ఏం చేసుకోవాలి?
అదే అంటుంది కదా ఎవరిగా అమ్మాయిలు అబ్బాయిలు చేసుకో, అట్లా కాకుండా అమ్మాయిలు అమ్మాయిలు చేసుకోవచ్చు, అబ్బాయిలు అబ్బాయిలు చేసుకోవచ్చు.
నేను అట్లా క్యారెక్టర్ కాదు, చిచ్చి చిచ్చి చి
ఆ, ఓకే. కాకపోతే ఏంటంటే ఇది మీకే కాకుండా చాలా మంది ఆడపిల్లలకు కమిట్మెంట్లు వస్తున్నాయట, దాని గురించి మీరు ఏమంటారు?
మనకు అన్ని రియల్ ఉండాలి, డూప్లికేట్ మనకు వద్దు. ఒక్కో ఆడపిల్ల ఒక సీసీ కెమెరా పెట్టుకెళ్ళి మొత్తం సించి శారాడేస్తే కమిట్మెంట్ అన్నది మొత్తం బరాబర్ పోతుంది.
ఆ.
ఆడవాళ్ళు ఊరుకుంటారు, మగవాళ్ళు ఊరుకుంటారు, అందుకని ఊరుకుంటున్నారు.
ఇది నిజంగా ఇది నిజంగా నడుస్తుంది?
అందుకే
ఆ ఫేమ్ కోసం చెప్తున్నారా?
ఇండస్ట్రీలో
ప్రేమ గురించి కాదు ఇండస్ట్రీ నడుస్తుంది, అందుకని నేను సైడ్ అయిపోయినా.
ఉమ్, అలాగా, ఓకే. కాకపోతే ఏంటంటే మంచి
ఇదిగో ఒకసారి ఉండు, ఇది కరెక్ట్ గా పట్టుకో, ఇది పట్టుకున్నావంటే కమిట్మెంట్కి వెళ్ళగలం.
ఉమ్,
పట్టుకో,
అదే అదే తొందరలో కమిట్మెంట్ ఇస్తుంది.
ఆ, ఆ,
నువ్వు ఇవ్వాలి.
నువ్వు కాదు వాళ్ళు ఇస్తారు అంటున్నా.
ఇగో ఈయనకి కమిట్మెంట్ ఓకేనంట. మీకు ఏదైనా కాల్ చేయాలంటే ఈయన కాల్ చేసి ఆయన కావాలంటే ఈ నెంబర్ కూడా పెడతా, మీరు కాల్ చేసుకుని
ఆ.
అది అద్దు, అదొకటి చేయకండి, ఆ, అదొకటి మాత్రం వద్దు.
శరత్ మోహన్ రంగా రెండో గడి
నీ పేరేంటి?
నా పేరు రస్క్ రాజా.
రస్కు రాజా. కమి
గులాబీ పూజ అనుకుంటున్నా.
ఆ, అది మీరు.
కమిట్మెంట్ కు కరెక్ట్ ఉన్నది నేమ్, నిజంగా రస్కు రాజా
ఆ?
ఇది పట్టుకోవడం వచ్చిందంటే అది కూడా
అంటే అర్థమైంది. రస్కు రాజా
అదే రాత్రికి రమ్మని అర్థం. అమ్మాయిల ఫోన్లు
రాత్రికి రమ్మను.
అబ్బాయిలు కూడా అరే నన్ను అబ్బాయిలు కమిట్మెంట్ అడుగుతున్నారు, అమ్మాయిలు సార్ నేనుకే కమిట్మెంట్ ఈయనే అడగండి, నేను యాక్టింగ్ చేస్తా, ఆయన కమిట్మెంట్ చేస్తాడు.
ఆ, అవునా?
అదే అదే అబ్బాయిలు ఎవరైనా ఉంటే మా గంట స్టార్ దగ్గరికి పంపుతాం.
ఆడవిడ
ఓకే, మీకు సినిమా ఆఫర్లు ఏమన్నా వచ్చినాయా?
వస్తున్నాయి కానీ అక్కడ కూడా కమిట్మెంట్లు అన్నారని చెప్పి నేను దూరం పెట్టాను. ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను కూడా ఇన్స్టాగ్రామ్, చూసే ఉండొచ్చు మీరు.
అవును,
అంటే ఏమన్నా పెద్ద మూవీలలో వచ్చినాయా, చిన్న మూవీలా?
చిన్న మూవీ అయినా పెద్ద మూవీ అయినా మూవీ మూవీ
మూవీ మూవీ
కానీ కమిట్మెంట్ లేనిది అసలు ఆఫర్స్ ఇవ్వట్లేదా?
లేదండి, అందరూ అందరూ ఉండరు, కొంతమంది
కొత్త కొత్త వాళ్ళకి మెయిన్ గా ఇట్లాంటి కమిట్మెంట్స్ అనేది అడుగుతాం.
ఉమ్.
తెలియని వాళ్ళ ఒక విషయం చెప్పనా, సినిమా ఇండస్ట్రీ తెలియని వాళ్ళు వస్తారు చూసారా, వాళ్ళని ఇలాగా ట్రాప్ చేస్తారు. అదైనా పెద్ద పెద్ద సినిమాలో వాళ్ళు అడగరు, అసలు వాళ్ళు అడగరు. ఈ కింద ఉంటారు ఒక ఫారం పోకున్న కొడుకులు, వాళ్ళు అయిన అమ్మని అక్కడిక్కడ తాసి నా కొడుకులు ఉంటారే, ఆ నా కొడుకులు అడుగుతారు వీళ్ళకి ఆ వీడియో.
ఆ. ఓకే, కాకపోతే మీకే ఒకరు కాల్ చేసి ఇలాగే అడిగారంటే వాళ్ళకు కాల్లో ఏమని రిప్లై ఇస్తారో ఒకసారి చెప్పండి.
ఒరే లంచా కొడక, ఆ కమిట్మెంట్ నేను ఇప్పిస్తాను నా కొడక, నా దగ్గర చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళతో నేను ఇప్పిస్తా, నీకే నేను డబ్బులు రెండు వందలు కానీ ఐదు వందలకి ఇప్పిస్తాను రా, మంచి బ్యాలెన్స్ ఇప్పిస్తా.
అంటే అంటే మీరే ఇన్స్టాలో మీ నెంబర్ పెట్టిరంట కదా, ఎందుకు?
అవును, ఎందుకు పెట్టానంటే డైరెక్టర్ గా కాల్ చేసి నేను షూటింగ్కి వెళ్దాం అనుకున్నా, కానీ వాళ్ళు కమిట్మెంట్ అడుగుతున్నారు. కమిట్మెంట్ నేను ఎవరికైనా సమాధానం చెప్పగలుగుతుంది కాబట్టి డైరెక్ట్ గా పెట్టా. ఇక్కడ సింహం పిల్ల, లక్ష్మి లోకల్ పిల్ల, వరలక్ష్మి రెడ్డి అంటే బరాబర్ ఉంటది, ఎవరికి వాడికి ఇచ్చేస్తది.
ఉమ్.
నన్ను ఎవడైనా కమిట్మెంట్ అడిగా నా కొడకలారా,
నాకు నాకైతే ఇస్తలేరు, ఎవడు అడిగిచ్చేస్తారు.
అబ్బా మీకు దండం ఇస్తా. ఈయన ఎవరో కమిట్మెంట్ అడగండి అమ్మ, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవడైనా ఓకేనంట.
లే
ఈయన రెండో గోరి అమ్మ మర్చిపోయినండి, మర్చిపోయినా పని చెప్పి నేను నేను ముస్తాబ్ చేస్తా, ఇక్కడి నుంచి ఇలా పెడతా, శివయ్య మాత్రం వద్దు, ఇంకేమైనా పొట్లు పెట్టుకో, ఆ పెట్టుకో, కొంచెం మోడల్ గా పెట్టుకో, అగోరి అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి పెడతా.
లక్ష్మి గారు, మీ వాయిస్ చాలా స్వీట్ గా ఉంటది, మీరు చాలా హాట్ గా ఉంటారు, కానీ మీ మాటలేంది మరీ మంటగా ఉన్నాయి.
ఇగో డార్లింగ్ చేస్తున్నాను. మా డార్లింగ్.
లక్ష్మి లోపల పిల్ల క్రేజ్ చూసారా?
<laughs>